Jublihills Challenge, బావా బామ్మర్దులకు అగ్ని పరీక్ష. పార్టీ నిలవాలంటే గెలవాల్సిందే. పార్టీ నిలవాలంటే గెలవాల్సిందే అంటే పార్టీ మరి ఎట్లా నిలుస్తుంది? నిలవదు కదా. ఇప్పుడు ఆధారపడ్డది ఎవరి మీద? పూర్తిగా హరీష్ మీద ఆధారపడ్డాడు. ఒకప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు KTR అసలు హరీష్ని దేకేటోడు కూడా కాదు. ఇప్పుడు వీళ్ళు అయ్యే రిటైర్మెంట్ అయిపోయిండు. ఇప్పుడు పార్టీ బాధ్యతలు ఈయన తీసుకున్నాడు. ఇప్పుడు పార్టీని నడిపియాలి. ఆ పార్టీలో మెయిన్ ఎవరు? హరీష్ రావు లేకుంటే పార్టీ ఏమైనా ఉంటుందా? జీరో. అంటే అది క్రియేట్ చేసుకున్నాడు హరీష్ రావు. అంటే రాజకీయం అది అట్లుంటుంది. ఈయన జోబులల్లో చేతులు పెట్టుకోవాలి, స్టైల్గా తిరగాలి, బిల్డప్లు ఇవ్వాలి, నాలుగు ఇంగ్లీష్ ముక్కలు మాట్లాడాలి, దానికే పరిమితం KTR. రాజకీయాలకు ఎత్తుకు పై ఎత్తు వేయడము కేటీఆర్తోని కాదు, అది హరీష్ రావుతోనే అవుతుంది. ఇప్పుడు హరీష్ రావు వంగమంటే వంగుతుండు, కుసోమంటే కూసుంటుండు. అంటే అటువంటి పరిస్థితి క్రియేట్ చేసిండు హరీష్ రావు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్లు ఉన్నాయి. జూబ్లీహిల్స్ ఎలక్షన్లు కూడా ఖచ్చితంగా BRSని హరీష్ రావే దగ్గరుండి ఓడగొడతాడు 100%. ఎందుకంటే BRS ఓడిపోతే హరీష్కి ఇంకా ప్రియారిటీ పెరుగుతుంది. మళ్ళీ పోతాడు, బావా ఓడిపోయా ఎట్లా ఏంది, అరే సరే జరిగింది, మళ్ళీ పోరాడదాం, ఫైట్ చేద్దాం. లాస్ట్కు అధ్యక్ష బాధ్యతలు మొత్తం హరీష్ చేతికి వచ్చేంత వరకు హరీష్ అట్లనే ఉంటాడు. ముఖ్యమంత్రి అభ్యర్థిగా నన్ను ప్రకటిస్తే పార్టీని నేను బలోపేతం చేస్తా, లేకుంటే చెయ్యను అనేది మనసులో ఉన్నది, బయటికి చెప్తలేడు. అది వీళ్ళు తెలుసుకోవాలి. హరీష్ రావు మనసులో ఏముందనేది తెలుసుకుంటే తెలుస్తుంది. ఏమున్నది? అధ్యక్ష బాధ్యతలు ఆయనకి ఇవ్వాలి, ముఖ్యమంత్రి అభ్యర్థిని ఆయనను ప్రకటిస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేస్తా అనేది ఆయన మనసులో ఉన్నది. అది ఈయన మన ఈ డ్రామారావు గమనించలేడు అది. ఎందుకంటే నేను ముఖ్యమంత్రి కావాలి, నేను ముఖ్యమంత్రి కావాలి అంటే అవుతాడా? ప్రజలల్లా ఉండాలి, ఆదరణ ఉండాలి, ప్రజల మెప్పు ఉండాలి, ప్రజల ఆశీర్వాదం ఉండాలి. ప్రజల ఆశీర్వాదం ఉంటే అవుతావు. ప్రజల ఆశీర్వాదం నీకు లేకనేకపాయే. ప్రజలు నిన్నే తిరస్కరించి నీ సిరిసిల్లల్నే 60,000 మెజార్టీ తగ్గించిన నీకు ఒక ముఖ్యమంత్రి కొడుకువు, మున్సిపల్ శాఖ మంత్రి చేసినావు, అంత చేసి అధికారం పార్టీ మొత్తం నీ చేతిలో పెట్టుకున్న వ్యక్తివి నువ్వు, నీకే 60,000 మెజార్టీ తగ్గించిరు. మీ దాంట్లో ఓడిపోయిన వాళ్ళు ఓడిపోయారు, కానీ గెలిచిన వాళ్ళు కూడా అంత మెజార్టీ తగ్గిందంటే ఎవరికి తగ్గలే, నీకు ఒక్కనికే తగ్గింది. ఎందుకంటే నీ మీద అంత వ్యతిరేకతతో ఉన్నారు. అంటే నువ్వు అర్థం చేసుకోవాలి, నీకు రాజకీయాలు సూట్ కావు. నువ్వు అదే సూట్ వేసుకొని అమెరికాలో స్టైల్గా తిరుగుతందుకే పనికొస్తావు, కానీ రాజకీయాలల్లో గ్రౌండ్ లెవెల్లో ప్రజల మనసు ఏముంది, ప్రజల నాడి ఏందనేది నీకు తెలియదు. మీ చెల్లెకి తెలుసు అంతో కొంత, నీకన్నా 1000 రెట్లు మీ చెల్లె బెటరు, నీకు తెలియదు. అందుకనే ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ అని చెప్పేసి మీ నాయనని సైలెంట్గా కూర్చోబెట్టి డైరెక్ట్ చెప్పు, నేనే ముఖ్యమంత్రి అభ్యర్థి అని నువ్వు చెప్పు, నీకు ప్రజలు నీకు ఎట్లా ఓటేస్తారనేది నీకు తెలుస్తుంది. నువ్వు వద్దనే చీదరించుకుంటారు, ఆ విషయం నీకు తెలుసు కూడా. నువ్వు ఎంతసేపటికి ప్రజలని మభ్యపెడదామన్న ఆలోచనతో తిరుగుతున్నావు. కానీ నిజంగా KTR రాజకీయాలు చెయ్యాలంటే మీ బావ దగ్గర నేర్చుకో, మనస్సు విప్పి మాట్లాడమని మీ బావని మంచిగా నేర్పిస్తాడు నీకు. అంటే ఎట్లా కొట్టాలి దెబ్బ, ఎప్పుడు ఏం చేయాలనేది నీకు నేర్పిస్తాడు. కాకపోతే ఏంటంటే నీ మీదనే ప్రయోగిస్తున్నాడు అన్న విషయం నీకు తెలియదు. నీకు తెలియదు అన్న విషయం కూడా నీకు తెలియదు. ఆ విషయం నువ్వు ఎంతసేపటికి నేను ఒక్కని తెలివి కల్లో అని చెప్పేసి నువ్వు అనుకుంటావు. గురిగింజ సామెత లాంటివి, నీ కింద ఉన్న నలుపు నీకు తెలియదు. అది నువ్వు అట్లనే గురుకుంటావో లాస్ట్కు మొత్తం భూస్థాపితమైనాక అప్పుడు తెలుస్తుంది నీకు. మీ చెల్లెని పంపించిన ఆయన మాటలేని, హరీష్ రావు మాటలేనే చెల్లెని బయటికి పంపించిండు. ఇది 100కి 100% ఇది కరెక్ట్. లేకుంటే Harish Rao నేను వెళ్ళిపోతాను, Harish Rao వెళ్ళిపోతే జీరో అయిపోతాడు అన్న భయంతో చెల్లెని కూడా గొంతు కోసి బయటికి పంపించిండు. అంటే పదవుల కోసం దేనికైనా తెగిస్తారన్నదానికి KTR నిదర్శనం, అర్థం చేసుకోరిగా. కానీ ఇక్కడ మాత్రం జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఏమో భారీ మెజార్టీ కోసం ప్రయత్నిస్తుంది. భారీ మెజార్టీ అంటే భారీ మెజార్టీ ఏం రాదు, ఓ 15 నుంచి 20 వేల మెజార్టీ వస్తుంది. అయితే స్థానిక ఎన్నికలపైన ప్రభావం పడే ఛాన్స్. ఇప్పటికే బైక్ ర్యాలీలు, డివిజన్ల వారీగా సమావేశాలు, కంటోన్మెంట్ ఓటమితో గ్రేటర్ క్యాడర్లో కొంత డిలా. కంటోన్మెంట్ ఓడిపోయింది, డిలా అంటే డిలానే అయిపోయారు. కానీ జూబ్లీహిల్స్ గెలుపు ఎవరైతే ఇప్పుడు గెలుస్తారో ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలపైన 100కి 100% పడుతుంది. హైదరాబాద్ కార్పొరేటర్ ఎలక్షన్ల పైన కూడా, కార్పొరేషన్ ఎలక్షన్ల పైన కూడా ఖచ్చితంగా పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో గెలిచేసరికి ఏమవుతుందంటే ప్రజలు అరే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ఇక ఇంకా కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు, ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే ఎవరు ఉన్నారు అధికారంలో రాష్ట్రంలో, వాళ్ళకు ఓటేస్తారు స్థానిక సంస్థలలో. అది ఇక అభివృద్ధి చేస్తుంది. దాంతోపాటు ఇవన్నీ గమనిస్తారు, ఇవన్నీ ఆలోచన చేసేస్తారు. మీరు ఎంత తిరిగినా, ఎంత జోలే పట్టుకొని తిరిగినా ప్రజలు ఒక గింజ గింజ కూడా ఇయ్యరు. ఎందుకంటే మీరు చేసిన అరాచకాలు ఇంకా మర్చిపోలే. గతంలో కొంతమంది రాష్ట్రాన్ని హింసించిర్రు, దేశాన్ని. ఎవరైతే దేశ ద్రోహులు ఉన్నారో వాళ్ళ బొమ్మలు చూడంగానే ఎట్లా గుర్తుపెట్టుకుంటారో, అమ్మా ఈ దొంగనా అన్నట్టుగా అట్లా గుర్తుపెట్టుకున్నారు ప్రజలు మిమ్మల్ని. మీరు ఆ స్థాయిలో ఉన్నారు, దేశ ద్రోహుల స్థాయిలో ఎట్లా ఉన్నారో తెలంగాణ ద్రోహుల కింద మిమ్మల్ని చూస్తే అట్లా అనుకుంటారు ప్రజలు.